నమస్కారం అభివృద్ధికి ఆటంకాలు సృష్టించినప్పుడు ప్రజాస్వామ్యంపై దాడి జరిగినప్పుడు స్టార్ట్ అవుతారు కేసీఆర్ నాడు పాస్పోర్ట్ బ్రోకర్ కౌశిక్ రెడ్డి నేడు రాజకీయ బ్రోకర్ అన్నారు బీసీ నాయకునిపై కేసీఆర్ వదిలిన కుక్క కౌశిక్ రెడ్డి అని హుజురాబాద్ బిఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారిపై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ నేడు కరీంనగర్ డిసిసి కార్యాలయంలో పీసీసీ కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్ జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ఎస్కే సిరాజ్ హుసేన్ గారితో కలిసి విలేకరుల సమావేశంలో మాట్లాడారు కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తున్నాం కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి భార్య బిడ్డలను పనంగా పెట్టి మీరు ఓట్లేస్తే జాయాత్ర లేదా శివయాత్ర అని ప్రజలను బ్లాక్మెయిల్ చేసి గెలిచిన వ్యక్తి మాట్లాడే మాటలకు అదేవిధంగా మారకోట ఉద్యమ ద్రోహి కౌశిక్ రెడ్డి ఉద్యమ నాయకుడు తెలంగాణ సాధకుడు పొందం ప్రభాకర్ అన్న పొన్నం ప్రభాకర్ అన్న పైన ఈ విధమైన వ్యాఖ్యలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మిస్టర్ కౌశిక్ రెడ్డి నువ్వు చేసే అరాచకాలు నువ్వు చేసే భూ కబ్జాలు నువ్వు చేసే శాండ్ మాఫియా ధ్వరలోనే బయట పెడతాం మా నాయకుడు పొన్నం ప్రభాకర్ అన్న విద్యార్థి దశ నుంచి ఉద్యమాల ద్వారా ఆనాడు ఎస్ఆర్ఆర్ కాలేజీలో అధ్యక్షుడి నుండి నేటి క్యాబినెట్ మినిస్టర్ వరకు ఎదిగింది ఏదో నిన్న మొన్న వచ్చి రాజకీయ నాయకుడు కాదు ప్రజలలో మరణమేక్యమై ప్రజా సమస్యలపై పోరాడి తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలను సైతం తెగించి జైలు పోయి వచ్చిన నాయకుడు పొన్నం ప్రభాకర్ పొన్నం ప్రభాకర్ అన్న పైన అనుచిత వ్యక్తం చేసినటువంటి కౌశిక్ రెడ్డి కబడ్దార్ నువ్వు కరీంనగర్కి వచ్చి ప్రెస్ మీట్ పెడుతున్నావు నీకు కుక్కకు బిస్కెట్ వేసినట్టు కేసీఆర్ బిస్కెట్ వేసే తీసుకొని ఒక బీసీ నాయకుడు ఏదైతే ఇటర్ రాజేందర్ ఉన్నాడో ఆయన మీద నిన్ను ముసిగొల్పిండు నువ్వు ఆ ద్రోహివి ఎవరు ద్రోహి చెప్పు కౌశిక్ రెడ్డి నీకు కుక్కకు బిస్కెట్ వేసినట్టు వేసి కేసీఆర్ తెలంగాణ ఉద్యమ ద్రోహిని ఉద్యమ ద్రోహిణని ప్రోత్సహించింది కేసీఆర్ అదేవిధంగా ఉన్న ప్రభాకరణ కరీంనగర్ నుంచి పార్లమెంట్ ఎన్నికైను ఆ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని ఉష్ణాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదేశిస్తే అక్కడి నుంచి పోటీ చేసిండు ఉస్నాబాద్ ప్రజలు అప్పున చేసిండు ప్రజాస్వామ్యంగా ఎన్నుకోబడ్డ నాయకుడు కొన్న ప్రభాకరణ కానీ నువ్వు ప్రజలను మోసం చేసి భార్య బిడ్డలను పనంగా పెట్టి మేము చచ్చిపోతాం మా కోట లేకపోతే అన్న మనిషిని నువ్వు నీకు ప్రభాకర్ అన్నకు జమీన్ ఆస్మాన్ ఫరక్ తేడా ఉండాలి కౌశిక్ రెడ్డి నీ మాటలు ఎక్కడికి తీసుకో నువ్వు కాంగ్రెస్కు రావాలని ఎంతమంది నాయకుల ఎలా చుట్టూ దిగినావో మాకు తెలుసు కానీ నిన్ను తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు వ్యతిరేకిస్తే నువ్వు ఈ విధంగా పున్నం ప్రభాకర్ అన్న చేయాలని చూస్తున్నావు అధికారులను బ్లాక్మెయిల్ చేయాలని చూస్తున్నావు రాబోయే రోజుల్లో నువ్వు జైలు పోక తప్పది నీపై ఎంక్వైరీ నడుస్తుంది త్వరలో నిన్ను జైలుకు పంపించడం ఖాయం మరొకసారి కరీంనగర్కి వచ్చి ప్రభాకర్ గురించి ఈ విధంగా మాట్లాడితే కబడ్దార్ కౌశిక్ రెడ్డి అని కాంగ్రెస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తున్నాం మా అన్న అభివృద్ధిలో ఆవేశం మా ప్రభాకర్ అన్న సభ్యుడిగా ఉండి ఇక్కడ ఆవేశంగా తీసుకొచ్చిన కలిక్నాడ టు తిరుపతి రైలు ఉన్నది ఆవేశంగా తీసుకొచ్చిన ఎఫ్ఎం రేడియో ఉంది ఆవేశంగా తీసుకొచ్చిన సైనిక్ స్కూల్ ఉంది ఆవేశంగా తీసుకొచ్చిన మాతా శిశు హాస్పిటల్ ఉంది అభివృద్ధిలో ఆవేశంగా ఉన్నాడు తెలంగాణ ఉద్యమంలో ఆవేశంగా పనిచేసాడు ఎస్ మా అన్న స్టార్ కానీ నువ్వు జీరోవి నువ్వు బ్లాక్ मरोंसारी हेच्चिस्ट कौशिक रेडी कबरता